Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Hi sir. Sir, ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే చాలామందికి ఒక డౌట్ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు అల్లోపతిలో మెడిసిన్స్ తీసుకుంటే 1 డే 2 డేస్లో రిజల్ట్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు హోమియోపతిలో ఒకటి లేట్ అవుతుందని కంప్లైంట్ ఉంటుంది, లేదు అంటే అసలు ఎన్ని రోజులు పడుతుంది నాకు ఈ డిసీజ్ కానీ లేదంటే ఒక కండిషన్ కానీ తగ్గడానికి ఎన్ని రోజులు పడుతుంది అని అడుగుతూ ఉంటారు సార్.
రైట్.
దానికి మీరు చెప్పే సమాధానం ఏంటి?
రైట్. సో ఇది కామన్గా వచ్చే క్వశ్చన్ అండి. ఈ క్వశ్చన్ పేషెంట్స్ ఎందుకు అడుగుతారు అంటే మెయిన్గా సో వాళ్ళు వేరేదే homeopathy డాక్టర్ దగ్గరికి వెళ్ళడము ఏదో చేసి ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని రోజులు వాడండి తగ్గుతుంది అంటారు, లేకపోతే నెల రోజులు వాడండి తగ్గుతుంది అంటారు. అది తగ్గదు, కొన్ని సంవత్సరాల వరకు పొడిగిస్తూ ఉంటారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ homeopathy డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు మనం గ్యారంటీ తీసుకోవాలి ఎన్ని రోజులు తగ్గుతుంది అని కొంతమంది ఉంటారు అనమాట. కొంతమంది డాక్టర్ నాలెడ్జ్ టెస్ట్ చేస్తుంటారు, అసలు ఇది ఎన్ని రోజుల్లో తగ్గించగలడు అంటే they are trying to assess the doctor, ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత కాంపిటెంట్గా ఉన్నాడు.
Okay okay
so అటువంటి వాళ్ళు మెయిన్గా అడుగుతూ ఉంటారు. సో దీనికి కూడా మనకు స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఉండదండి.
ఓకే
సో ఫర్ ఎగ్జాంపుల్ మోకాళ్ళ నొప్పులు పేషెంటే తీసుకోండి. సో మోకాళ్ళ నొప్పులు మా ఎక్స్పీరియన్స్లో అన్నీ బాగానే ఉంటాయి. కొంతమందికి ఇచ్చిన వెంటనే ఒక 3-4 నెలలు పట్టచ్చు, కొంతమందికి 1 వీక్లో మంచి రిజల్ట్ రావచ్చు.
ఓకే రావచ్చు.
సో అది మనం పర్ఫెక్ట్గా ఈ ఇన్ని రోజులే అవుతుంది అని చెప్పలేమన్నమాట.
ఓకే
కొంతమంది ఏంటంటే కొన్ని రోజుల తర్వాత తీసుకున్నా కూడా తగ్గదని.
ఓకే
సో అది మనకు ఎన్ని రోజుల నుంచి వస్తుంది అనేది పర్ఫెక్ట్ ఆన్సర్ ఉండదు. సో మనము మెయిన్గా దీన్ని చూడాల్సింది acute diseases, chronic diseases. So acute diseases అంటే ఏంటంటే డిసీజ్ అనేది సడన్గా స్టార్ట్ అవుతుంది. సడన్గా స్టార్ట్ అయ్యి వెంటనే within 1 week either patient will recover or the patient will die. దాన్ని మనం అక్యూట్ డిసీజ్ అంటాం. క్రానిక్ డిసీజ్ అంటే ఏంటంటే స్లోగా మొదలవుతుంది, కొన్ని నెలలు కానీ కొన్ని సంవత్సరాలు కానీ ఉంటుందన్నమాట. సో అది క్రానిక్ డిసీజ్. సో మనకు అక్యూట్ డిసీజ్లో మనం ఏం చేస్తామంటే ఎటువంటి మెడిసిన్స్ ఇస్తామంటే వెంటనే తగ్గాలి. సో మనకు లాస్ట్ టైం ఒక నియోనేటల్ జాండీస్ కేసు వచ్చింది. నియోనేటల్ జాండీస్ కేసు అంటే పుట్టిన బేబీకి 50 జాండీస్ వస్తుంది అనమాట. సో ఆగస్ట్ 15th వచ్చింది మనకు పేషెంట్. బేబీ పుట్టిందేమో ఆగస్ట్ 1. ఆగస్ట్ 1 నుంచి తనకు జాండీస్ ఉంది. జాండీస్ ఉన్నప్పుడు ఏంటి, ఎవ్రీ 2 to 3 డేస్కి జాండీస్ పెరుగుతుంది. వీళ్ళు తీసుకుపోయి అడ్మిట్ చేస్తున్నారు. సో ఒక 2 to 3 days పెట్టుకుంటున్నారు, మళ్ళీ డిశ్చార్జ్ చేస్తారు. అలా ఈ సైకిల్ కంటిన్యూగానే అవుతుంది. సో సడన్గా మనకు రాత్రి 11 o'clockకి ఫోన్ వచ్చింది. 11 o'clock phone వస్తే, సార్ మా బేబీ పుట్టి 15 డేస్ అయింది, ఇన్నిసార్లు ఇంక్యుబేటర్లో పెట్టారు, ఇన్నిసార్లు సూదులు గుచ్చారు, మేము తట్టుకోలేకపోతున్నాము, ఏదైనా హెల్ప్ చేయగలరా? సో వాళ్ళని వెంటనే క్లినిక్ రమ్మన్నాం. క్లినిక్ రమ్మని చెప్పి రాత్రే క్లినిక్ ఓపెన్ చేసి కేసు మొత్తం తీసుకొని వాళ్ళకి మెడిసిన్ ఇచ్చామంట. మెడిసిన్ ఇచ్చి వాళ్ళకి ఏం చెప్పాము, ఈ మెడిసిన్ ఎవ్రీ 1 అవర్కి మదర్ మిల్క్లో కలిపి బేబీకి తాగిపించండి.
ఓకే.
సో రాత్రి అంతా బేబీ నిద్రపోతుంది, కాకపోతే మదర్ మిల్క్ తాగిపిస్తున్నారు మెడిసిన్. పొద్దున్న లేచి అడ్మిషన్ కోసం వెళ్తే రిపోర్ట్స్ నార్మల్ వచ్చాయి. అంటే కంప్లీట్గా నార్మల్ లేదు, Admission చేయాల్సినంత రిపోర్ట్ అంత ప్రాబ్లం లేదనమాట.
Oh, almost.
సో వాళ్ళు ఇంటికి పంపించారు. కొన్ని కొన్ని కేసెస్లో మనము ఫాస్ట్గా ట్రీట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది.
Okay.
కొన్ని కొన్ని కేసెస్లో, క్రానిక్ కేసెస్లో మనం ఫాస్ట్గా ట్రీట్ చేయకూడదు, ఎందుకంటే అది ఒక రోజులోంచి వచ్చిన ప్యాథాలజీ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మోకాలు నొప్పులు ఉన్నాయనుకోండి, సో ఆస్టియో ఆర్థరైటిస్ అంట. మోకాలు నొప్పులు అయినప్పుడు ఏం జరుగుతుంది, అక్కడ 2 బోన్స్ ఉంటాయి, ఆ బోన్స్కి మధ్య కార్టిలేజ్ ఉంటుంది, ఆ కార్టిలేజ్ అరిగిపోతుంది. ఆ కార్టిలేజ్ అరిగిపోయిన తర్వాత చుట్టూ ఒక సైనోవియల్ మెంబ్రెయిన్ ఉంటుంది, అది స్టిఫ్గా అయిపోతుంది. మోకాళ్ళలో గుజ్జు అంటారు అనమాట, గుజ్జు అంతా ఆవిరైపోయి ఉంటుంది, బోన్లో చేంజెస్ వచ్చి ఉంటాయి. ఇది ఫస్ట్ స్టేజ్. నెక్స్ట్ స్టేజ్కి వచ్చేటప్పటికి బోన్ అనేది మనకు గ్రోత్ ప్లేట్ అంటాం బోన్లో. సో ప్రతి ఒక్క మనకు ఆ గ్రోత్ ప్లేట్ నుంచే మన బోన్ మనం యంగ్గా ఉన్నప్పుడు పెరుగుతూ ఉంటుంది, అది ఈబర్నేట్ అవుతుంది. ఈబర్నేట్ అంటే ఏనుగు దంతంలాగా అయిపోతుంది.
ఓకే.
తర్వాత ఇంకా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఏమైంది, ఆ ఈబర్నేషన్ ప్లేట్ బ్రేక్ అయ్యి ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఆ లోపలికి వెళ్ళి సిస్ట్ లాగా తయారవుతుంది. సో ఇవన్నీ ఒక్క రోజులో వచ్చిన చేంజెస్ కాదు, ఓవర్ ఎ పీరియడ్ 10 years నుంచి 15 years నుంచి ఈ ప్యాథాలజీ జరుగుతూనే ఉంటుంది. అటువంటి కేసులో ఏం చేస్తామంటే, సో మనం పెయిన్ తగ్గిస్తామని చెప్తామన్నమాట. ఆ పెయిన్ తగ్గించవచ్చు, కాకపోతే ఈ చేంజెస్ అన్నీ రివర్స్ కావడానికి చాలా టైం పడుతుంది, సో సంవత్సరాలు పట్టచ్చు. సో అది డిసీజ్ని బట్టి, కొన్ని డిసీజ్ ఫాస్ట్గా క్యూర్ చేయాలి, కొన్ని డిసీజ్ స్లోగా క్యూర్ చేయాలి. ఇండివిజువల్ డిసీజెస్లో కూడా మళ్ళీ వేరియంట్స్ ఉంటాయి. కొంతమంది ఫాస్ట్గా రికవర్ అవుతారు, కొంతమంది స్లోగా రికవర్ అవుతారు, కొంతమంది అన్ఫార్చునేట్ పేషెంట్స్ ఉంటారు అన్నమాట. మనం వాళ్ళు ఎంత ట్రీట్ చేసినా సో వాళ్ళు రికవర్ అనేది కారు. సో మనకు సింపుల్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ చిన్న మోకాలు నొప్పులు కూడా ఒకసారి మనము నాకు ఒక పేషెంట్ ఉన్నారనమాట. వాళ్ళు ఆ పేషెంట్ ప్లస్ వాళ్ళ సన్ ఇద్దరు మన దగ్గర ట్రీట్మెంట్కి వచ్చారు. వాళ్ళు ఓపిక్గా 6 months treatment తీసుకుంటున్నారు, అయినా కూడా వాళ్ళకి అసలు మనం రిజల్ట్ లేదు.
రిజల్ట్ ఉండట్లేదు.
కొంతమంది వచ్చిన 2 డేస్కే 3 డేస్కే రిజల్ట్ ఉంటుంది. సో అది మన చేతిలో ఉండదు, యా కండిషన్ బట్టి ఒక్కొక్కసారి మనం ఎంత ట్రీట్ చేసినా so we cannot justify that.
ఆ కండిషన్ బట్టి బాడీ. Correct correct correct.
ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ వస్తాయన్నమాట. సో మెడిసిన్ ఇచ్చిన వెంటనే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. So 95 to 96% of the cases కొంచెం టైం ఇస్తే ఏదో ఒక టైంలో రికవర్ అవుతారు.
ఓకే.
కాకపోతే ఒక 3 to 4% ఇంకా మన చేతిలో ఉండదు, మనం ఎంత ట్రై చేసినా కూడా so we cannot justify them అన్నమాట.
చేతుల్లో ఉండవు. correct. అదే, ఎందుకంటే అన్నీ మన చేతుల్లో ఉండవు కదా. సో అన్నీ.
Right, yeah,
Thank you sir.
thanks.